Welcome to Studio4NEWS. 76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండా ఆవిష్కరించిన బూర్గంపాడు తహసీల్దార్ ముజాహిద్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండల కేంద్రంలో ఘనంగా రిపబ్లిక్ డే వేడుకలు రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా పిల్లలు దేశ నాయకుల వేషధారణలో హాజరయ్యారు. జాతీయ గీతం ఆలపించి మువ్వన్నెల జెండాను తహసీల్దార్ ముజాహిద్ ఆవిష్కరించారు.
మొట్టమొదటిసారిగా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. దీని గురించి ఇప్పటికే చాలాసార్లు మనోళ్ళు చెప్పారు కాబట్టి మీ అందరికీ తెలుసు. ప్రపంచంలో ఉన్నటువంటి లిఖిత రాజ్యాంగంలో అతిపెద్ద లిఖిత రాజ్యాంగం మనదే. ఆ యొక్క రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి తేదీ ఇది. మీ అందరికీ మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నానండి.
National salute.
అనిపించింది. ఎందుకంటే మనం ఈరోజు ఇంత ప్రశాంతంగా ఉంటున్నామంటే వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు అనేది మనం ఊహించవచ్చు. మనం సేఫ్ సైడ్ ఉన్నాం, ఎలాంటి ఇబ్బంది లేకున్నాం. ఎందుకున్నామంటే మిలిటరీ వాళ్ళు మన దేశాన్ని ప్రొటెక్ట్ చేస్తున్నారు. అంత బార్డర్ చుట్టూ కూడా వాళ్ళు ఉన్నారు, నేవీ, ఎయిర్ ఫోర్స్ కదా, అన్ని రకాలుగా. కాబట్టి వాళ్ళు వచ్చారు కాబట్టి వాళ్ళని మనం ఏదో చిన్న సన్మానించుకుందాం అనుకున్నాం. దానికి మీరందరూ కూడా ఉన్నారు, చాలా సంతోషం. వాళ్ళందరూ కూడా
సార్ పట్టుకొని ఉండండి.
డే శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా 4 పథకాలని మరి ఈరోజు ఇనాగ్రేషన్ చేసుకోవటం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు సోంపల్లిలో ఈ 4 పథకాలు ఇనాగ్రేషన్ జరుగుతుంది. గౌరవ జిల్లా కలెక్టర్ గారు అదేవిధంగా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈరోజు ఆ పంపిణీ కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Burgampahad మండలం అన్ని శాఖల ఉద్యోగ మిత్రులు, అదేవిధంగా ముఖ్యంగా మండల ప్రజలు, యువత, మహిళా మనందరికీ కూడా రిపబ్లిక్ డే దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈసారి గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రత్యేకత ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా మరి 4 పథకాలు ప్రవేశపెట్టింది. పేద ప్రజలకు అర్హులైన లబ్ధిదారులను ఎంపిక చేసి వారి జీవితాల్లో వెలుగులు నింపాలని, మరి ఆ ప్రక్రియలో భాగంగా గత 2 మాసములుగా అధికారులందరం కూడా అహోరాత్రులు శ్రమించి వారి కోసం చేస్తున్నాం. ఈరోజు 26న గౌరవ ఎమ్మెల్యే పాయ వెంకటేశ్వర గారి చేతుల మీదుగా అర్హులైన లబ్ధిదారులందరినీ ఎంపిక చేసి మరి ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా మన మండలంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా గౌరవ ఎమ్మెల్యే గారి సూచనల మేరకు, గౌరవ జిల్లా కలెక్టర్ గారి సూచనల మేరకు సోంపల్లి గ్రామ పంచాయతీని మరి మోడల్ విలేజ్గా ఎంపిక చేయడం జరిగింది. ఆ మోడల్ విలేజ్లో అర్హులైన లబ్ధిదారులందరినీ గుర్తించి ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, రేషన్ కార్డులు మరియు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అదేవిధంగా మరి రైతు భరోసా కార్యక్రమాలన్నింటినీ 100% ఇంప్లిమెంట్ చేయడంలో భాగంగా అన్ని ఏర్పాట్లు జరిగినాయి. అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మా అధికారులందరం కూడా మండల ప్రజల కోసం పేదలకు మంచి జరిగేలా మరి అహోరాత్రులు కష్టపడతామని హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you అందరికీ.